ప్రముఖ ఛానల్ నిర్వహిస్తున్న జబర్దస్త్ షో ఎంతో మందికి మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. ఇక ఇందులో అందరికంటే డిఫరెంట్గా చిన్న పిల్లలతో స్క్రిప్టులు చేస్తూ మంచి ఫాలోయింగ్ను తెచ్చుకున్నాడు రాకింగ్ రాకేష్. జోర్దార్ వార్తలతో ఫేమస్ అయిన సుజాత ఆ తర్వాత బిగ్ బాస్ షోలో కూడా పాల్గొని మంచి గుర్తింపును తెచ్చుకుంది. అనుకోకుండా జబర్దస్త్ షోలో ఎంట్రీ ఇచ్చింది. ఎక్కువగా రాకింగ్ రాకేష్ టీంలోనే కనిపించి సందడి చేసింది. ఇక ఆ టైంలోనే వీరిద్దరూ ఒకరినొకరు ఇష్టపడి తిరుమల శ్రీవారి సన్నిధిలో కుటుంబ సభ్యుల సమక్షంలో రాకేష్ సుజాత మెడలో మూడు ముళ్ళు వేశాడు. ఇక ఈ జంటకి గతేడాది ఆగస్టు 1న పండంటి ఆడబిడ్డ జన్మించింది. ఇక ఆ పాపకి ఖ్యాతిక అనే పేరు పెట్టుకున్నారు. ఇక పాప పుట్టి 1 ఇయర్ కావడంతో కొన్ని అడారబుల్ పిక్స్ ని సోషల్ మీడియాలో షేర్ చేశారు ఈ జంట. తన కూతురు గురించి జోర్దార్ సుజాత ఎమోషనల్ గా రాసుకొచ్చింది. ఈ రోజు మా జీవితంలోకి సాక్షాత్తు అమ్మవారే వచ్చిన రోజు, మా ఇంట వెలుగులు నింపిన రోజు, అమ్మా నాన్నలుగా మేము వరం పొందిన రోజు, నా బంగారు తల్లి పుట్టినరోజు, నా ఖ్యాతికమ్మ ఈ ప్రపంచాన్ని పరిచయం చేసుకున్న రోజు. అప్పుడే సంవత్సరం కావస్తుంది. పుట్టినరోజు శుభాకాంక్షలు ఖ్యాతికమ్మ, మా అదృష్ట దేవతను అద్భుతంగా చూసుకునేలా మమ్మల్ని ఆశీర్వదించండి అంటూ రాసుకొచ్చింది సుజాత. ప్రస్తుతం వీరికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో ఇక ఖ్యాతికాకి హ్యాపీ బర్త్డే చెప్తూ పాప చాలా క్యూట్ గా ఉందంటూ కామెంట్స్ పెడుతున్నారు.